హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ఇవాళ అయితే ఒక మంచి చిట్కాతో మీ ముందుకైతే వచ్చేసానండి. జుట్టుకు సంబంధించి చూస్తున్నారుగా వీడియోలో జుట్టుకైతే పెట్టుకుంటున్నాను. దీనివల్ల చాలా అయితే ఉపయోగాలు ఉన్నాయండి. చుండ్రు, జుట్టు రాలడం తగ్గడం ఇవన్నీ అన్నమాట. ఇంక ఇదిగోండి ప్యాక్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇవి వచ్చేసి మెంతులండి. నేను ఒక 2 స్పూన్ల మెంతులు అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే గుండె కదండి, గుండె కంటే పెద్ద ఏమీ పట్టదు, జుట్టు కంటే కొంచెం ఎక్కువ అయితే వేసుకోవాలి. నేను ఇది ఇప్పుడు ఇందులో వాటర్ వేసి హోల్ నైట్ అయితే నేను అలా ఉంచేస్తాను. రేపు మార్నింగ్ కల్లా బాగా నానుతాయి. ఇవి కొద్దిగానే ఉన్నాయి కానీనండి, వాటర్ వేసి నానబెడితే ఎక్కువ అవుతాయి కదా. నేను అందుకు ఒక 2 స్పూన్లు మెంతులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే పోస్తాను.
అంటే మా సహస్రకి రీసెంట్గా గుండు చేయించామండి, ఇక తనకు కూడా పెడుతున్నాను అనమాట, జుట్టు త్వరగా రావాలని.
ఇవి పులిసిన పెరుగు ఉంటుంది కదండి, ఆ పులిసిన పెరుగులో కూడా ఈ మెంతులు అయితే నానబెట్టుకోవచ్చు. అదైతే ఇంకా మంచిదండి. కాకపోతే నేను ఇంక వాటర్లో అయితే నానబెట్టేశాను. ఈ మెంతులతో పాటండి మందార పువ్వులు, మందార ఆకులు, కరివేపాకు, గుంటగలగరాకు, తర్వాత కలబంద గుజ్జు ఉంటుంది కదండి, గుజ్జు, ఇవన్నీ కూడా మెత్తగా పేస్ట్ లాగా అయితే మనం మిక్సీ పట్టాలి. అది రేపు మార్నింగ్ అయితే నేను మీకు చేసి చూపిస్తానండి.
గుడ్ మార్నింగ్ అండి. ఇదైతే మర్నాడు ఉదయం మందార పువ్వులు అయితే రెడీ అండి. ఈ మందార పువ్వులు వెనకాల ఉన్న తొడుములు తీసేసి వాడాలి వీటిని.
నేను పైకైతే వచ్చానండి. ఇక్కడ మా మేడ మీదే గుంటగలగరాకు అయితే వేశాను. గుంటగలగరాకు అలాగే కరివేపాకు కూడా ఉంది. తులసమ్మలు చూడండి, తులసమ్మ విత్తనాలు మొత్తం పడి తులసి తోటలాగా అయిపోయింది. ఇంకా అదొకటి. ఇదిగోండి గుంటగలగరాకు. ఇప్పుడు ఈ ఆకులు అయితే కోస్తాను నేను. బ్రింగ్ రాజా జుట్టుకైతే మంచిదండి, జుట్టు నలబడద్దంట. ఇదిగోండి ఈ ఆకులు, ఇన్ని ఆకులు అయితే కోసాను. ఇక ఇందులోనే తులసి మొక్క కూడా వచ్చేసింది. ఇదేమో పారిజాతం చెట్టు, పారిజాతం అండి ఇది. అలాగే కరివేపాకు కూడా కోస్తాను.
ఇదిగోండి కరివేపాకు కోసాను. మందారం ఆకులు అయితే ఇవి కాదండి, రెడ్, ఇది హైబ్రిడ్ అనమాట. రెడ్ మందారం ఉంటుంది కదా నాటుది, ఆ ఆకులు అయితే వెయ్యాలి. ఇక ఆకులు అయితే లేవండి. గోంగూర చూసారా, చక్కగా భలే వస్తుంది. వర్షాకాలం కదండి, ఇక చినుకులు పడుతున్నాయి.
ఇంగోండి మెంతులు వాటర్లో నానబెట్టాను కదా, ఈ మెంతులు అలాగే పెరుగు, తర్వాత మందారం పువ్వులు అయితే వేసుకుందామండి. మందార పువ్వులు, మందార ఆకులు కూడా వేసుకోవాలి. అలాగే గుంట గలగరాకండి, పైనుంచి తెచ్చాను కదా, ఇంకా దీన్ని అయితే క్లీన్ చేసేసి దుమ్ము అయితే పడుతుంది కదండి, డస్ట్, ఇంక దీన్ని అయితే కడిగేసాను. నెక్స్ట్ కరివేపాకు తుంచుకుని వేసుకోవాలి. కరివేపాకు అండి. ఇవైతే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటాం.
అలాగే నేను ఇందులో మందార ఆకులు, కలబంద కూడా వేసానండి. అది ఈ వీడియో అయితే మిస్ అయిపోయింది, అందుకే చూపించలేదు.
తలకి ప్యాక్ అయితే వేసుకుంటాను.
ఇలా మొత్తం పెట్టేయాలి. ఇప్పుడే పాపం లేపి మరీ పెట్టేస్తున్నాను. ఇప్పటికే 9 అయిపోయిందండి, ఇంకా లెగలేదంటే ఒక గంట గంటన్నర అలాగే ఉండాలి కదా. ఒక గంట గంటన్నర ఉంచేది తలస్నానం చేసేస్తుంది. చాలా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే ఈ రోజుల్లో బాగా పొల్యూషను అంతా ఎక్కువైపోయింది కదండి. పొల్యూషన్కి ఏంటంటే డాండ్రఫ్ అనమాట. డాండ్రఫ్ అయితే ప్రతి ఒక్కరికి డాండ్రఫ్ సమస్య ఎక్కువైపోయిందండి. డాండ్రఫ్ వల్ల జుట్టు రాలిపోవడం ఇదంతాను. ఇది వారానికి ఒక్క రోజు పెట్టుకుంటే అండి డాండ్రఫే కాదు, జుట్టు రాలడమే కాదు, జుట్టుకున్న ఏ సమస్య అయినా చాలా త్వరగా క్యూర్ అవుతుంది. రాత్రి అయితే తనకి మందార మొగ్గలు పెట్టానండి. మందార మొగ్గలు పెట్టి మళ్ళీ మార్నింగ్ ఇదైతే పెడుతున్నాను.
ఇప్పుడు ఇలాగా ఒక గంట గంటన్నర ఉంచి తలస్నానం అయితే చేయించేస్తాను.
ఇదిగోండి మందార మొగ్గలు. ఇక ఈ మందార మొగ్గలు అయితే గుండు చేయించుకున్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇక సహస్రాకైతే గుండు కదండి, జుట్టు త్వరగా రావాలని చెప్పి తనకి డాండ్రఫ్ కూడా ఉంది, ఈ సమస్యలు తగ్గాలని మొగ్గలు అయితే పెడుతున్నానండి. ఇవి మొగ్గలంటే మొగ్గలు కూడా కాదండి, పీపులు అయితేనే చాలా మంచిదన్నమాట. మొగ్గలు కూడా పెట్టచ్చు పీపులు దొరకకపోతే. ఇక వీటిని వెనకాలన్న గ్రీన్ కలర్ తొడుములు తీసేసి ఈ మొగ్గలు గుండెకైతే బాగా రఫ్ చేయాలండి. రఫ్ చేసి ఇంక తలస్నానం ఏమీ అవసరం లేదు, అలా వదిలేయచ్చండి. అది బ్లాక్ జుట్టు కలర్లో అయితే కలిసిపోద్ది. దీనివల్ల జుట్టు త్వరగా వస్తుంది, చుండ్రు లాంటి సమస్యలు ఏమన్నా ఉన్నా తగ్గిపోతాయండి. ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.